హాయ్, నమస్తే. నేను మీ rapolubhasker, high court advocate. ఈ మధ్య కాలంలో గౌరవ తెలంగాణ హైకోర్టు ఒక సంచలనాత్మకమైనటువంటి ఒక తీర్పుని ఇవ్వడం అనేది జరిగింది. మీ అందరికీ తెలుసు, Land Acquisition Act two thousand thirteen అనేటువంటిది ఒకటి ఉంది. Right of Fair Compensation Rehabilitation and Resettlement Act two thousand thirteen అనేటటువంటి పేరుతోటి ఈ కే ఈ యాక్ట్ని పిలవటం అనేది జరిగింది. చాలామంది భూములు నాగార్జున సాగర్, శ్రీశైలం ప్రాజెక్టు, కాళేశ్వరం ప్రాజెక్టు, లేదు రకరకాల రోడ్లు వేయడానికి, ప్రాజెక్టులు కట్టడానికి, లేదు ప్రజలకు ఉపయోగపడేటటువంటి వెల్ఫేర్ యాక్టివిటీ చేయడం కోసం ప్రభుత్వం ప్రజల నుండి కాలువలు తీయడం కోసం, ప్రాజెక్టులు కట్టడం కోసం ప్రజల నుండి ప్రజలకు సంబంధించినటువంటి భూముల్ని తీసుకోవడం అనేది జరిగింది, కరెంట్ లైన్లతో సహా. అయితే ఏంది, రోడ్లు వేయడానికైనా కాలువలు తీయడానికైనా ఏదైనా సరే తీసుకున్నప్పుడు ప్రజల దగ్గర నుంచి ప్రజలకు సంబంధించినటువంటి భూములు నష్టం తీసుకున్నప్పుడు ఆ కాలువ కింద పోయినప్పుడు ఖచ్చితంగా నష్టపరిహారం ఇవ్వాలనేది చట్టం చెప్తాను. రెండు వేల పదమూడు ల్యాండ్ ఎక్విజిషన్ యాక్ట్ని అమలుపరిచి ఈరోజు అది పేపర్లో రావడం కూడా జరిగింది. ప్రైవేట్ పట్టా పట్టా భూ భూములలో కాలువ నిర్వహిస్తే నిర్మిస్తే పరిహారం ఇవ్వాలి హైకోర్టు స్పష్టీకరణ. ప్రైవేట్ పట్టా భూముల్లో ప్రధాన పిల్ల కాలువలు కూడా నిర్మించాల్సి వచ్చినప్పుడు రెండు వేల పదమూడు భూసేకరణ చట్టం ప్రకారం నిర్దేశిస్తున్నటువంటి నిబంధనలు అనుసరించాలని హైకోర్టు స్పష్టం చేసింది. భూసేకరణ చేపట్టి రైతులకు నష్టపరిహారం ఇచ్చిన తర్వాతే పనులు చేసుకోవాలని తెలిపింది. కాళేశ్వరం ప్రాజెక్టు తొమ్మిదవ ప్యాకేజీలో భాగంగా రాజన్న సిరిసిల్ల కోనరావుపేట మండల మల్కపేటకు సంబంధించినటువంటి గ్రామ పరిధిలో చేపడుతున్న కాలువల పనులకు సంబంధించి దాఖలైనటువంటి వ్యాజ్యంపై జస్టిస్ సివి భాస్కర్ రెడ్డి గారి ధర్మాసనం విచారణ చేపట్టింది. పిటిషనర్ల భూముల్లో కాలువ నిర్మించాల్సి వస్తే రెండు వేల పదమూడు భూసేకరణ చట్టం ప్రకారం నష్టపరిహారం ఇవ్వాలని చెప్పేసి కోర్టు తీర్పు ఇవ్వటం జరిగింది. అందుకనే ఇది చిన్న కాలువ, ఇది పెద్ద కాలువ, ఇది ఇంకో రకమైనటువంటి కాలువ కాదు. ఏ కాలువ తీసినా ప్రజల కోసం అవసరం ఉన్నప్పుడు ప్రైవేట్ వ్యక్తుల దగ్గర భూములు సేకరించినప్పుడు ఖచ్చితంగా నష్టపరిహారం ఇవ్వాలనేది చట్టం చెప్తుంది. ఇది మీ అందరి నోటీసులు పెడతాను. Thank you.